నమస్తే అండి, గణేష్ శారీస్ షాప్ నెంబర్ వచ్చేసి వన్ థర్టీ అండి. సిటీ మార్కెట్, వాసవి మార్కెట్ పక్కన సైడ్ అయితే ఉంటుంది అనమాట. మార్కెట్ వచ్చేసి వాసవి మార్కెట్, సిటీ మార్కెట్లో కూడా వచ్చేసి మనకి తెలుగులో ఉంటుంది అనమాట. రైట్ సైడ్ లోపలికి వచ్చేసి వన్ థర్టీ షాప్ నెంబర్. మాకు బోర్డు కూడా ఉండదు, వన్ థర్టీ అని పేరు ఒకటే రాసి ఉంటుంది అనమాట. ఎందుకంటే మనకి అంత బ్రాండ్ అనమాట. గణేష్ శారీస్ అంటే ఎవరైనా చెప్పేస్తారు మనకి సిటీ మార్కెట్లో, నో ప్రాబ్లం. ఇలా మనకు వచ్చేసి ఈ రోజు ప్రతి ఒక్కటి కూడా కొత్త ఐటమ్స్ అనేవి చెప్తా ఉన్నాం కదా. అలాగే మీ ముందుకి కొత్త ఐటమ్ ఈ రోజు స్పెషల్ ఐటమ్ తీసుకొచ్చాను అనమాట.
ఓకే
ఇది వచ్చేసి విస్కోస్ క్వాలిటీ అనమాట. విస్కోస్ బార్డర్ తో వస్తుంది అనమాట. Digital print with viscose quality, చాలా బ్రాండెడ్ అనమాట.
okay
మీకు ఒక లెక్క చెప్పాలంటే చాలా క్వాలిటీ హెవీ అనమాట. మీకు ఒక లెక్క చెప్పాలంటే చీర కూడా పెద్దది వస్తుంది అనమాట. బ్రాండ్ కూడా సరిపోదు ఒక లెక్క చెప్పాలంటే. ఇది ప్రింట్ కాదండి, pure viscose zari అనమాట.
okay viscose zari.
మనకి పన్నెండు వందలు, పదమూడు వందలు, పదిహేను వందల్లో విస్కోస్ క్వాలిటీ అనేది మనం వాడుతూనే ఉంటాం, తెలిసే ఉంటుంది. అదే విస్కోస్ క్వాలిటీలో మనం హెవీ జరీ అనేది ఉపయోగించి మనం డిజిటల్ ప్రింట్ మీద తయారు చేయించాం అనమాట. కొత్తగా ఐటమ్నే హండ్రెడ్ పర్సెంట్ ఇది మనం తయారు చేయించిన ఐటమ్ అనమాట. అందరూ అనుకోవచ్చండి చిన్న క్వాలిటీ, చిన్న షాపు, ఇదేంటి వీళ్ళు తయారు చేశారని చెప్పుకోవచ్చు. కాకపోతే ఏంటంటే షాపు చిన్నదే అండి, ఐటమ్స్ మాత్రం మా దగ్గర చాలా ఎక్కువ ఉంటాయి అనమాట. పేరు పొందిన షాపేనండి మా సిటీ మార్కెట్లో కూడా. హండ్రెడ్ పర్సెంట్ లేటెస్ట్ క్వాలిటీస్తో మీ ముందుకు వచ్చేస్తాం ఎప్పటికప్పుడు. అందరూ తీసుకొస్తే సిల్క్ చీరలు, క్యాట్లాగ్ చీరలు మేము ఎక్కువ చూపించాము, తీసుకురాము. అంతా ఫ్యాన్సీ ఐటమ్. మార్కెట్లో ఏది కొత్తగా నడుస్తుంది, లేటెస్ట్గా ఏది అనేది మనం రీసెర్చ్ చేసి మరీ కొత్త కొత్త ఐటమ్స్ ఎమ్మడబడి మరీ మనం లేటెస్ట్ ఐటమ్ తీసుకొస్తాము. ఆ క్వాలిటీస్లోనే మనకు తీసుకొచ్చాం మీ ముందుకి విస్కోస్ క్వాలిటీలో హెవీ డిజిటల్ ప్రింట్ అనమాట.
Okay
పైన వచ్చేసి చిన్న బోర్డర్ వస్తుంది, కింద వచ్చేసి విస్కోట్ బోర్డర్ పెద్దది వస్తుంది అనమాట. ఇదిగోండి శారీ, శారీ వచ్చేసి ఆల్ ఓవర్ ప్రింట్ చూసుకోండి. ఇది వచ్చేసి పల్లో పాటు అనమాట.
ఇది పళ్ళు.
ఇది పల్లో పాటు.
ఓకే
కింద బార్డర్ కూడా చూసుకోండి ఎంత క్లీన్ గా ఎంత క్లియర్ గా ఉందో, చాలా క్లాసీగా ఉండదు అనమాట. ఆ స్మూత్నెస్ చూస్తే అర్థమైపోవాలి మీ క్వాలిటీ కూడా అక్కడ. Hundred percent pure digital print. ఈ డిజిటల్ కూడా మీకు హెవీ జార్జెట్ తో వస్తుంది అనమాట. మీకు డిజిటల్ ప్రింట్ కూడా చాలా స్మూత్. మీకు డిజిటల్ ప్రింట్ శారీస్ అంటే కొన్ని శారీస్ చూసే ఉంటారు, అది క్లాత్ వచ్చేసి మీకు మందంగా ఉంటది. ఇది మీకు చాలా విస్కోస్ క్వాలిటీలోనే వస్తుంది అనమాట. మీకు ఈ ప్రింట్ కూడా ఈ విస్కోస్ క్వాలిటీలోనే వస్తుంది. ఇది కూడా చాలా స్మూతీగా ఉంటుంది, మీకు కంఫర్టబుల్గా ఉంటుంది. వాష్ చేసుకోవడానికి కానీ వేర్ చేసుకోవడానికి కానీ చాలా కంఫర్టబుల్గా ఉంటుంది అనమాట. శారీ కూడా ఆల్ ఓవర్ శారీ డిజైన్ చూసుకోండి, ప్యూర్ డిజిటల్లో వస్తుంది అనమాట. మీకు సగం ప్రింట్ వచ్చి సగం మిస్ అవ్వటం అనేది అయితే అస్సలు ఉండదు అనమాట. ఈ శారీలో చాలా క్లాసీ లుక్, అఫీషియల్ అనమాట. ఒక లెక్క చెప్పాలంటే సంక్రాంతికి కొత్త డిజైన్ వేసుకోవాలంటే పట్టు శారీని బదులు ఇది ప్రిఫర్ చేస్తారనమాట హండ్రెడ్ పర్సెంట్ చూసిన వాళ్ళు. ఎందుకంటే క్వాలిటీ అలా ఉంది, చాలా మెత్తగా ఉంది, విస్కోస్ బార్డర్ ఉంది, కొంచెం హెవీ లుక్, డిగ్నిటీ లుక్ కనపడుతుంది అనమాట శారీలో కూడా మీకు. ఇదిగోండి బ్లౌజ్ కూడా చూసుకోండి, చాలా పెద్దది వస్తుంది మీకు, మీటర్ బ్లౌజ్ దాకా వస్తుంది దగ్గర దగ్గరగా, నైంటీ పాయింట్స్ పైనే చీర పన్నా కూడా.
ఓకే మనకి శారీ పన్ను
కింద దానికి కూడా బ్లౌ బోర్డర్ వస్తుంది అనమాట, విస్కోస్ బోర్డర్ వస్తుంది, హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది అనమాట.
హ్యాండ్స్కి. ఓకే
దీంట్లో ఉన్నాయన్న దీంట్లో డిజైన్స్ వచ్చేసి నెంబర్ ఆఫ్ డిజైన్స్ అనమాట. మీకు ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు కాదు, ఒక్కో డిజైన్ చూపిస్తాను చూసుకోండి ఒకసారి.
ఓకే
చాలా చాలా డిఫరెంట్ లుక్స్ అనమాట.
ఒకటి కాదు రెండు కాదు అనమాట,
సో మీకు నచ్చిన డిజైన్ అనేది స్క్రీన్ షాట్ తీసి పైన స్క్రోలింగ్ అవుతున్న నెంబర్స్ కాల్ చేయండి. ఒకవేళ ఎవరైనా అడ్రస్ అర్థం కాకపోయినా సరే మీకు పైన స్క్రోలింగ్ అవుతున్న నెంబర్స్కి వివరం చెప్తే వాళ్ళైతే వివరం చెప్తారనమాట.
చాలా డిజైన్స్ మీకు దీంట్లో. కాల్ చేస్తే మేము వీడియో కాల్లో ప్రతి ఒక్కటి కూడా క్షుణ్ణంగా చూపిస్తాం అనమాట. దీంట్లో మీకు ఒకటి గమనించాలండి, దీంట్లో గోల్డెన్ జరీ ఉంది, సిల్వర్ జరీ ఉంది, రెండు జరీలు ఉన్నాయి అనమాట.
ఓకే.
ఇది రెండు జరీలు ఉన్నాయి మీకు, golden zari, silver zari, two pattern style ఉందన్నమాట మన దగ్గర.
ఓహో, రెండు జరీలు. ఓకే.
మీకు ప్యాటర్న్ మారిద్ది, విస్కోస్ జరీ మారిద్ది, డిజైన్ మారిద్ది ఆల్ ఓవర్. ఇదిగోండి చాలా డిఫరెంట్, లైట్ వెయిట్ అన్న, అసలు చాలా లైట్ వెయిట్ శారీ కూడా, చాలా లైట్ వెయిట్, హెవీ బ్రాండెడ్ అనమాట.
ఓకే, శారీ అయితే అసలు ఒక్కసారి మనం ఒక్కసారి ఓపెన్ చేద్దాం.
మీకు ఒక లెక్క చెప్పాలంటే షోరూంలో షోరూంలో ఇదే కొనాలంటే మీకు ఏ twelve ninety nine, eleven ninety nine, ten ninety nine, triple nine పెడతారు ఆఫర్లో.
క్వాలిటీ చూస్తే చాలా స్మూత్గా ఉంది. ఉమ్. మన కాడ
చాలా తక్కువ రేటు, చాలా చెప్తున్నాను కదా ప్రతి ఒక్కటి కూడా చాలా ఆఫర్ రేట్లు ఇస్తా అని చెప్పి సూపర్ ఆఫర్ రేట్లో ఈసారి వదులుతున్నాను అనమాట. అస్సలు మిస్ అవ్వద్దు. Only five double nine, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే విస్కోస్ డిజిటల్ మీకు వస్తుంది అనమాట.
five double nine
హండ్రెడ్ విస్కోస్ బోర్డర్ అన్న, విస్కోస్ అంటే మంచి బ్రాండ్ కదా మనకి.
జరీ అంచు. ఓకే.
శారీలు పట్టుకునే వాళ్ళకి కానీ అమ్మే వాళ్ళకి కానీ విస్కోస్ క్వాలిటీ అంటే తెలియని వాళ్ళు ఎవ్వరూ లేరు. ఎందుకంటే థౌజండ్ ప్లస్లోనే ఉందన్నమాట విస్కోస్ క్వాలిటీ మీకు ఎక్కడ చూసుకున్నా కానీ. మనం చాలా తక్కువ ప్రైస్లో తీసుకొచ్చేసాం విస్కోస్ క్వాలిటీని, విత్ డిజిటల్ ప్రింట్లో తక్కువ క్వాలిటీలో తీసుకొచ్చేసాం అనమాట మీకోసం.
ఓకే,
హండ్రెడ్ పర్సెంట్ మిస్ అవ్వద్దు. దీంట్లో మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి మన దగ్గర, చాలా చాలా.
మంచి డిజైన్స్ అవి కూడా చెక్ చేద్దాం ఒకసారి చూద్దాం.
ఇదిగోండి చాలా డిజైన్స్ ఉన్నాయి అనమాట మన దగ్గర, డిఫరెంట్ డిఫరెంట్ క్యాటలాగ్స్ దీంట్లో వచ్చేది కూడా.
మనకు వచ్చేసరికి డిజైన్స్ అన్ని మినిమం ఆల్ ఓవర్ ఎన్ని ఉంటాయి designs?
all Over designs చెప్పాలంటే ఈ బేలు కాకుండా ఇంకో బేలు కూడా కొట్టాల్సింది ఉందండి దాంట్లో.
Okay,
almost fifty designs ఉంటాయి దాంట్లో, fifty designs, fifty single సింగిల్లే, అందుకనే ఫిఫ్టీ డిజైన్స్ అని చెప్పాను.
fifty designs, single single pieces. Okay,
ఆల్మోస్ట్ ఒక్క డిజైన్ కూడా వచ్చింది రాదు. ఇంకోటి ఏంటంటే వచ్చిన కలర్ కూడా మ్యాక్సిమం రాదు, ఎందుకంటే డిజైన్కి డిజైన్కి కలర్ మారుస్తాడు.
matching colour కూడా.
కొన్ని వేల కలర్లు ఉన్నాయండి. మనం మనం just only fifty designs fifty కలర్సే కొట్టించాం దీంట్లో.
ఓకే,
కొన్ని వందల డిజైన్స్ ఉన్నాయి దీంట్లో. ఒక లెక్క చెప్పాలంటే కలర్స్ మీకు తెలియదు ఏముంది ఇంకా లేడీస్ కంటే ప్రత్యేకంగా
మన కలంకారీ కానివ్వండి, ఎలా అయినా సరే కొత్త డిజైన్స్ డిజిటల్.
అన్ని డిజైన్స్ ఉన్నాయన్న. ఒక ఒక ఇదిగో నాన్న ఈ డిజైన్ ఉంది, ఈ డిజైన్ లేదు అనడానికి లేదు.
Okay
అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్. మీకు ఫ్లవర్ చార్ట్లో కావాలా, ఫ్లోరల్ చార్ట్లో కావాలా, డిజైనర్ చార్ట్లో కావాలా, లెహరియా ప్యాటర్న్లో కావాలా,
okay.
ఇదిగోండి కలంకారీ ప్యాటర్న్లో కావాలా, ఏ ప్యాటర్న్ కావాలంటే ఆ ప్యాటర్న్. మీకు సిల్వర్ బోర్డర్లో కావాలా, జరీ బోర్డర్లో కావాలా, ఏదైనా ఒకటే రేట్ అన్న.
So colours single అయినా అదే రేటా? ఓకే.
టోటల్గా ఏదైనా ఒకటే రేట్ అనమాట.
సో పండగ moment కాబట్టి పండగ మూమెంట్ కాబట్టి మనకి ఈ ప్రైస్కి అయితే ఇస్తున్నారండి.
Only five double nine.
మామూలుగా అయితే అసలు హోల్సేల్కి రిటైల్కి వేరియేషన్ అనేది కంపల్సరీ ఉంటుంది. బట్ ఇప్పుడు ఏంటంటే హోల్సేల్ అండ్ పండగ మూమెంట్ అందరూ.
రీటైల్గా వేరండి, రీటైల్గా ఒక్కో చీర తీసుకునే వాళ్ళకి ఆ చీరకి ఆ రేట్లు ఇవ్వలేము, ఎందుకంటే సెవెంటీ రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది రీటైల్కి.
ఓకే, సెవెంటీ రూపీస్.
సెవెంటీ రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది అనమాట.
ఇప్పుడు మనకి హోల్సేల్ ఎంత, retail?
హోల్సేల్లో five double nine only, retail వచ్చేసి six seventy nine, six sixty nine, ఆరు అరవై తొమ్మిది.
Okay, retail six seventy nine, six sixty nine. Okay, so
Viscose border, heavy quality.
హోల్సేల్కి రిటైల్కి seventy rupees variation.
డిజిటల్ విస్కోస్ అనమాట. Seventy rupees variation. ఎందుకంటే మార్కెట్లో ఇది మీరు సింగిల్ పీస్ కొనాలంటే థౌజండ్ ప్లస్ పెట్టి కొనాల్సిందే, హండ్రెడ్ పర్సెంట్ షూర్గా. దాంట్లో అసలుకి ఏ తేడా లేదనమాట దీంట్లో మీకు.
సో మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ అయితే పైన స్క్రోలింగ్ అవుతున్న ఏ నెంబర్కి మీకు మెసేజ్ చేసినా కంపల్సరీ రిప్లై వస్తుందండి. బట్ లేట్ అవ్వచ్చు, ఎందుకంటే సీజన్ టైం కాబట్టి మీకు టెన్ థౌసండ్ కావాలన్నా ట్వంటీ థౌసండ్ కావాలన్నా ఎలాగైనా సరే మీకు ప్రాబ్లం ఏం లేదనమాట.
ఇదిగోండి ఆల్ ఓవర్ శారీ ఒకటి ఓపెన్ చేశాను చూడండి,
సో ఇది వచ్చేసరికి మీకు కంపల్సరీ రిప్లై వస్తుంది. ఒకవేళ లేట్ అయినా సరే మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు, హండ్రెడ్ పర్సెంట్ రిప్లై వస్తుంది. ఇంకొకటి, మీ పార్సల్ చేసిన తర్వాత ఒకసారి ఫోన్ ఎత్తకపోయినా మీకు ఒక లేట్ అవుతుంది అంటే కస్టమర్స్ ఉన్నారనో లేదంటే వేరే అదర్ కాల్లో ఉన్నారనో అర్థం అనమాట. సో లేట్ టెన్షన్ ఏం లేదు, హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ షాప్. మన ఛానల్లో చాలా రోజుల నుంచి మనకి వీడియోస్ వస్తున్నాయి కాబట్టి నో ప్రాబ్లం అనమాట. సో ఎవరు మిస్ అవ్వద్దు, మంచి కలెక్షన్, కొత్త కలెక్షన్, పండక్కి మీకు ఒక రూపాయి లాభం తెచ్చిపెట్టే కలెక్షన్ అనమాట. సో డిజైన్స్ చూసుకోండి, అన్నీ కూడా చాలా కొత్త డిజైన్స్ అనమాట. ఇంకా డిజైన్స్ మనకి చాలా ఉన్నాయి, బట్ వీడియో లెంత్ అయిపోతుంది. ఇంకొకటి ఏంటంటే టైం కూడా చాలా అవుతుంది, వీడియోస్ కోసం ఇప్పుడు మనం ఆగాము, అందుకని చెప్పి ఇంకా బేరాలు కూడా ఉన్నాయి కాబట్టి చూసేసుకుందాం, ఎవరు మిస్ అవ్వద్దు. మీకు ఒకవేళ ఈ ఐటెంలో కావాలి, స్టాక్ కావాలి అనుకుంటే మటుకు మీరు వీడియో కాల్ కానివ్వండి, లేదంటే పైన స్క్రోలింగ్ అవుతున్న నెంబర్స్కి కాల్ చేసినా సరే మీకు వివరంగా హాయ్ అని పెడితే మీకు వాట్సాప్లో ఫొటోస్ కావాలంటే ఫొటోస్, లేదంటే మీకు నార్మల్గా వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, వీడియో కాల్ సెలెక్షన్ చేసుకోవచ్చు అన్నమాట. పండగ సంక్రాంతికి ఎక్కడో కాదండి, ఫుల్ కలెక్షన్ వాచ్ చేయండి. అండ్ చుట్టుపక్కల ఉన్న షాప్కి విజిట్ చేయండి, కొత్త కలెక్షన్ అనమాట. వీటిలో ఇంకా డిజైన్స్ కానివ్వండి, మోడల్స్ కానీ నెక్స్ట్ బేల్లో మారుతాయి కదా.
మారుతాయి చాలా. ఫిఫ్టీ డిజైన్స్ చెప్పాను కదా మీకు.
ఓకే, సో
ఇది ఆల్రెడీ ఒక బేల్ కొట్టేశారు, చాలా వాటికి అమ్మేశాను. ఇది ఆల్రెడీ ఇంకో బేల్ ఉంది, కొట్టాల్సిన బేల్ ఉంది.
ఇంకో బేల్ ఉంది.
దాంట్లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి.
ఓకే
మీరు వీడియో కాల్ చేసినట్లయితే మీకు అన్ని డిజైన్స్ అనేది క్లియర్ గా చూపించడం జరుగుతుంది అనమాట. ఇప్పుడు ఏంటంటే దాన్ని కొట్టారంటే ఏంటంటే మనకు హోల్సేల్ కస్టమర్స్ ఎక్కువ కాబట్టి కొంచెం డిఫరెంట్ గా చూపించాలి కాబట్టి వాళ్ళ ముందు కొడతాను అనమాట. రేపు పొద్దున మీకు వీడియో కాల్ చేసి ఎక్కువ కావాలన్నా నేను చూపించండి అంటే రేపు మీకు మీ ముందే బేల్ కొట్టి మరి మీకు ఐటమ్స్ అయితే ఇస్తారనమాట.
ఓకే
చాలా డిజైన్స్ ఉంటాయండి. మీకు జస్ట్ ఏంటంటే ట్రైల్ పార్ట్ ఈ డిజైన్స్ దీంట్లో హండ్రెడ్ పర్సెంట్ దీంట్లో చాలా డిజైన్స్ ఉన్నాయి అనమాట.
ఓకే
ఆల్ ఓవర్ వస్తే ఫిఫ్టీ డిజైన్స్ చెప్పాను కదా, ఫార్టీ టు ఫిఫ్టీ డిజైన్స్ అనేది సింపుల్గా ఉంటాయి అనమాట. ఇది జస్ట్ ట్రైల్ పార్ట్ అనమాట. దీంట్లో ట్రైల్ పార్ట్ ఇది ఈ బేల్ అనేది ఒక ట్రైలర్ లాంటిది, ఒక లెక్క చెప్పాలంటే ఒక ట్రైలర్ లాంటిది అనమాట.
ఓకే మనకు చూసుకుంటే శారీ ఉంటుంది.
ఫుల్ బేల్ కలెక్షన్ అయితే మన దగ్గర ఉంది. మంచి మంచి కలెక్షన్స్, మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి దాంట్లో.
సో ఇదే కాదండి, ఇంకా చాలా కలెక్షన్ ఉందన్నమాట. సో చాలా అంటే మీకు పండగ మూమెంట్, ఇంకా రీసెంట్గా వీడియోస్ కూడా చాలా అయితే చాలా వస్తాయి.
ఇదిగోండి దీన్ని హ్యాంగ్ కూడా చేశాను చూడండి ఎంత బాగుందో.
సో మనకి ఇంకా వీడియోస్ చాలా వస్తాయి అనమాట.
హ్యాంగ్ చేస్తే ఎంత బాగుందో చూడండి ఒకసారి.
సో ఇదిగోండి చాలా కలెక్షన్, ట్రెండీ కలెక్షన్ అనమాట. ఎవరు మిస్ అవుతుంది, కొత్త కలెక్షన్ కావాలి అంటే మటుకు ఒక్కసారి విజిట్ చేయండి, మీకు అల్టిమేట్గా ఉంటుంది అన్నమాట కలెక్షన్ అనేది.